హాయ్ హలో, ఎట్లున్నారు? సో ఇవాళ అయితే క్విక్గా 10 మినిట్స్లో అయిపోయే ఎగ్ కర్రీ అయితే చూపించబోతున్నానండి. సో ఫాస్ట్గా సో ఈజీగా చేసేసుకోవచ్చు. సో దానికన్నా ముందు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So welcome back to my channel Akram vlogs. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. ఇక్కడ నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసేసుకొని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కోసేసుకొని చాపర్లో వేసేసుకొని మంచిగా అయితే చాప్ చేసేసుకుంటున్నానండి. చాలా సన్నగా రావాలి ఈ కర్రీకి అయితే. ఎంత సన్నగా తరుక్కుంటారో అంత మంచిది. తరిగే వాళ్ళు సన్నగా తరుక్కోండి, టైం లేదనుకున్నప్పుడు ఇలా చాపర్లో వేసేసుకోవచ్చు. ఒక గ్రీన్ చిల్లీ అయితే ఈ విధంగా కోసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి, కట్ చేసి పెట్టుకున్నవి. గ్రీన్ చిల్లీస్ వేసేసుకున్న తర్వాత 2 సెకండ్స్ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఈ ఆనియన్స్ని అయితే కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఎక్కువగా చేసినా కానీ బాగోదండి ఈ కర్రీకి. సో నేను ఇక్కడ చూపిస్తాను, ఆ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నా కానీ ఆనియన్స్ ఈ కర్రీ బాగోదండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ లైట్ గోల్డెన్ కలర్ అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో నేను ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను, కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకొని సాల్ట్ పసుపు మంచిగా కలిసిపోయేటట్టు గరిటెతోటి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. ఈ రెండు మిక్స్ అయ్యాక ఒక స్పూన్ మిర్చి అయితే వేసేసుకుంటున్నాను. కారం కూడా ఉల్లిపాయలకి బాగా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందామండి. నేనైతే ఇక్కడ 3/4 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఈ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి నేను తీసుకున్న ఆనియన్స్కి. చూసారు కదా, మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దాకా అయితే కుక్ చేసేసుకుందాం. ఆనియన్స్ అనేవి మంచిగా ఉడుకుతూ ఉన్న స్టేజ్లో గుడ్లు అనేవి పగలగొట్టి ఇలా వేసేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ బబుల్స్ వస్తున్నప్పుడే వేయాలి గుడ్లని. నాకు గ్రేవీ సరిపోతుందండి ఈ 2 ఆనియన్స్ ఈ 3 ఎగ్స్తో. మీకు ఎంత కావాలనుకున్నారో అన్ని ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని అన్ని ఎగ్స్ అయితే ఇలా పగలగొట్టేసి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసేయండి మంచిగా ఉడకడానికి. గుడ్డు లోపల ఎల్లో పార్ట్ మొత్తం మంచిగా ఉడకడానికి. చూసారు కదా, ఈ స్టేజ్లో అయితే నీళ్ళు అయితే ఇంకా ఉన్నాయి. సో మళ్ళీ పెట్టేస్తున్నాను మూతను నేను. ఇప్పుడు మూత తెరిచి చూస్తే మంచిగా అయితే గట్టిగా అయింది గుడ్డు అనేది. ఇప్పుడు కింద మంచిగా ఉడికింది కాబట్టి పైన ఉన్న ఎల్లో పార్ట్ కూడా ఉడకడానికి ఫ్లిప్ అయితే చేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకొని మంచిగా అయితే ఫ్లిప్ చేసేసుకోండి. అదేవిధంగా మిగతా 2 గుడ్లను కూడా ఈ విధంగా ఫ్లిప్ చేసేసుకోండి. అటువైపు కూడా మంచిగా కాలుతుంది. 3 ఎగ్స్ ఫ్లిప్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవాలండి.
చూసారు కదా, ఇప్పుడైతే మన ఆయిల్ అయితే పైకి రావడం స్టార్ట్ అయ్యింది. సో ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఎంతో ఈజీగా 10 మినిట్స్లో అయిపోయే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, వన్ డే టైం కూడా లేనప్పుడు ఇలా ఈజీగా 10 మినిట్స్లో ఈ ఎగ్ కర్రీ అయితే చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోబాకండి. Thanks for watching. Bye.